శక్తిమంతమైనవి ఈ ఆషాఢమాస గుప్త నవరాత్రులు. ఎవరైతే ఈ నవరాత్రులు అత్యంత నిష్ఠతో భక్తి శ్రద్ధలతో దీక్షను ఆచరిస్తారో వారి సమస్యలన్నీ ఆ వారాహి అమ్మవారి అనుగ్రహంతో తీరిపోతాయనేది పెద్దల ప్రగాఢ నమ్మకం. సప్త మాతృకలలో వారాహి మాత ఒకరు. ఈమె లలితా పరమేశ్వరి సర్వసైన్యాధ్యక్షురాలు, మహాలక్ష్మి ప్రతిరూపం, సర్వమంగళ స్వరూపం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు అమ్మవారు ఆయుధాలు ధరించి ఉంటారు. చూడటానికి ఉగ్రరూపంగా కనిపించినప్పటికీ ఆమె చాలా కరుణామయి. అయితే వారాహి ఆరాధన అందరూ చెయ్యకూడదన్న అపోహ ఉండడం వల్ల చాలా మందికి వారాహి మాత గురించి పెద్దగా తెలియదు. కాని ఇది సత్యదూరం. ఎవరైనా సరే వారాహి మాతను పూజించవచ్చు. అరిషడ్వర్గాలు అమ్మ అధీనంలో ఉంటాయి. కామ, క్రోధ, మద, మోహ, మాత్సర్యాల నుంచి అమ్మవారు మనల్ని కాపాడుతుందని అనుభవజ్ఞుల మాట. మన మనస్సును నియంత్రించ